ఆ ఎమ్మెల్యే దెబ్బకు కాకలు తీరిన సీనియర్ సైతం సైలెంట్ అయ్యారు. నిత్యం ప్రజల్లో తిరుగుతూ ఉండటం, ప్రభుత్వ సంక్షేమ పథకాలని అర్హులకు అందజేయడంలో ఆయన సక్సెస్ అయ్యారు. దీంతో ఏ గ్రామానికి వెళ్ళినా ఆ ఎమ్మెల్యేకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. జగన్ ఆశీస్సులతోనే తనను ప్రజలు అక్కున చేర్చుకున్నారని చెబుతున్న ఆ ఎమ్మెల్యే ఎవరు? టీడీపీ సైతం అభ్యర్థిని నిలబెట్టేందుకు ఎందుకు వెనకడుగు వేస్తుంది? ఇంతకీ ఆత్మకూరు రాజకీయాలు ఎలా ఉన్నాయో చూద్దాం మరి. ఎన్నికల్లో పోటీ చేయకముందే ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి గెలిచేశాడని నియోజకవర్గంలో ప్రచారం నడుస్తుంది. ఆయనపై పోటీ చేసేందుకు కాకలు తీరన సీనియర్లు సైతం వెనకడుగు వేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డిని ఆత్మకూరులో పోటీ చేయించేందుకు టీడీపీ అధినేత నారా చంద్రబాబు చేస్తున్న ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. ఆత్మకూరులో పోటీ చేస్తే ఓడిపోతానని, విక్రమ్తో మామూలుగా ఉండదని ఆయన చంద్రబాబు వద్ద చెప్పారట. దీంతో విక్రమ్ రెడ్డిపై పోటీ చేసేందుకు టీడీపీలో సరైనోళ్లు లేరని సొంత పార్టీ నేతలే సెటైర్లు వేసుకుంటున్నారట. ఈ వ్యవహారమే ప్రస్తుతం ఆత్మకూరు నియోజకవర్గంలో హాట్ టాపిక్గా మారింది. గౌతమ్ రెడ్డి మరణానంతరం రాజకీయాల్లోకి వచ్చిన మేకపాటి విక్రమ్ రెడ్డి అనతి కాలంలోనే స్పీడ్ అందుకున్నారు. గ్రామాలలో తిరుగుతూ సామాన్య నిరుపేద కుటుంబాలకు దగ్గరయ్యారు. పార్టీలో ఉన్న అసంతృప్తి నేతలను బ్రేక్ఫాస్ట్కు పిలిచి వారి సమస్యలను మాట్లాడటంతో పాటు నేతల మధ్య సయోధ్యని కుదురుస్తున్నారట. దీంతో నేతలు ఎమ్మెల్యే పట్ల కృషిగా ఉన్నారని, ఆయన గెలుపు కోసం క్షేత్రస్థాయిలో క్యాడర్ని బలోపేతం చేస్తున్నారని పార్టీ నేతలు చర్చించుకుంటున్నారు. ఉప ఎన్నికల్లో 88,000 పైచిలుకు మెజారిటీతో గెలుపొందిన మేకపాటి విక్రమ్ రెడ్డి దానికి మించి మెజారిటీ రావాలి అన్నట్లుగా ఆత్మకూరు నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేస్తున్నారు. విజయీభవ పేరుతో ప్రతి గ్రామానికి వెళుతున్నారు. అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలతో పాటు సంక్షేమ పథకాల అమలు గురించి లబ్ధిదారులతో మాట్లాడుతున్నారు. ఆయనకు వస్తున్న రెస్పాన్స్ చూసిన టీడీపీ నేతలు వచ్చే ఎన్నికల్లో విక్రమ్ వెంట నడిచేందుకు సిద్ధమవుతున్నారని పచ్చ పార్టీలోనే టాక్ నడుస్తోంది. మంత్రిగా, సీనియర్ నేతగా ఉన్న ఆనం రామనారాయణ రెడ్డి విక్రమ్ రెడ్డిపై పోటీ చేసేందుకు జంకుతున్నారని, ఇలాంటి పరిస్థితుల్లో ఎవరు పోటీ చేసినా విక్రమ్ దూకుడు ముందు తట్టుకోలేరని ఆత్మకూరు నియోజకవర్గంలోని టీ బంకుల దగ్గర ఇదే చర్చ నడుస్తోంది. విక్రమ్ మాత్రం ప్రజలకు దగ్గరవ్వాలి, సీఎం జగన్ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలని ప్రతి గడపకు చేర్చాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. జగన్ రెడ్డి ఆశీస్సులు పుష్కలంగా ఉండటంతో ఆయన మరింత అగ్రెసివ్గా జనాల్లోకి వెళుతున్నారు. కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ అట్లుంటుంది మరి ఆత్మకూరు ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డితో అని ప్రతిపక్షాలే అనేలా జనాల్లో తిరుగుతున్నారట. మొత్తంగా చూసుకుంటే ఆయనపై ప్రత్యర్థిని నిలిపేందుకు చంద్రబాబు సైతం ఆలోచిస్తున్నారనే ప్రచారం ఆత్మకూరు టీడీపీలో జరుగుతోంది.